హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే పల్లి పట్టి చేస్తున్నానండి. నాకైతే ఈ పల్లి పట్టి చేయడం అయితే రాదు. ఇదే నేను మొదటిసారి అయితే చేస్తున్నాను. అక్క తమ్ముడు పట్టు పట్టారంటే అది సాధించి తీరాల్సిందే. నాకు రాదురో అని చెప్పినా కానీ వినకుండా అయితే చేస్తున్నాను. మరి ఎలా వస్తుందో చూద్దాము చివరి వరకు. బాగానే అన్నప్రాసన్న అయితే చేశాడు. వీడియో కావాలి కాబట్టి వీడియో ముందైతే నాలుగు గోడల మధ్యలో కూర్చొని అయితే అన్నప్రాసన్న అయితే చేశాడు. వీడి ఇన్ని రోజులు ఏ వీడియో చేయాలన్నా ఆ నాలుగు గోడల మధ్యలోనే కూర్చోవడం, ఆ నాలుగు గోడల మధ్యలోనే చూపించడం అయితే అవుతుందిగా. కనీసం పిల్లలకి అన్నప్రాసన చెయ్యాలని అనిపించినప్పుడు చేయడానికి నువ్వు ఇంత ఖర్చు పెట్టి వెండి గిన్నెలు తీసుకొచ్చావు, బట్టలు తీసుకొచ్చావు, ఇంట్లో కావాల్సినవి అయితే కొన్ని తీసుకొచ్చావు కదా. అలాంటప్పుడు నువ్వు చక్కగా గుడికి వెళ్ళి అన్నప్రాసన చేస్తే ఎంత బాగుండేదో కదా. అన్నప్రాసన్న గుడిలోనే చేస్తే చాలా చక్కగా ఉంటుంది, పుణ్యం కూడా వస్తుంది. మొన్ననే కదా లత అలిగి తల్లిగారింటికి పోయి వచ్చింది. అక్కడ నీ తప్పు ఏమీ లేదన్నట్టుగా కామ్గా అయితే వాళ్ళు పంపించారు కదా. మరి ఈరోజు కనీసం వాళ్ళని పిలిస్తే అయిపోయేదే కదా. మరి వాళ్ళని ఎందుకు పిలవలేదు అంటే ఇవన్నీ అబద్ధాలు కదా. లత తల్లిగారింటికి పోలేదని ఇక్కడ క్లియర్గా అయితే అర్థమైపోయింది మనకు ఫ్రెండ్స్. తల్లిగారింటికి వెళ్ళినట్టయితే పిల్లలకు అన్నప్రాసన్న చేస్తున్నారు కదా. మరి తను ఇంట్లో ఉన్నప్పుడే నాకు ఆరోగ్యం బాగాలేదు, మా ఇంటికి ఎందుకు వెళ్ళనియ్యవు అని గొడవ పెట్టుకున్నామే. మరి ఈ అన్నప్రాసన్న విషయంలో ఎందుకు గొడవ పెట్టుకోలేదు? అన్నప్రాసన్న చెయ్యాలి అంటే పిల్లలకి మేనమామ కావాలి. మేనమామ లేకపోతే తాతయ్య, అమ్మమ్మ, లేకపోతే ఇంకా ఎవరైనా కూర్చోబెట్టుకొని అన్నప్రాసన్న అయితే చేస్తారు.
ఇదెక్కడ
ఇక్కడ విడ్డూరం నాయన, తిండిపోతోళ్ళ చేత అన్నప్రాసన్న చేపిస్తారంట. ఇది ఎక్కడైనా విన్నారా? అయ్యగారు చెప్పాడంట. మరి ఏ అయ్యగారు చెప్పారు? ఎవరో చెప్పారంట. మరి ఎవరమ్మా మహానుభావులు చెప్పింది? మేనమామ చేతైనా అన్నప్రాసన్న చేపిస్తారు. మేనమామ లేకపోతే అమ్మమ్మ తాతయ్య లేదంటే నానమ్మ తాతయ్యల చేత చేపిస్తారు. వాళ్ళు కూడా లేకపోతే మేనత్త చేతిలో చేపిస్తారు. వాళ్ళు కూడా లేకపోతే ఎవరో ఒకరు అన్నప్రాసన కంప్లీట్ అయితే చేస్తారు. కానీ ఇదెక్కడ విడ్డూరము, తిండిపోతోళ్ళ చేతుల కూర్చోబెట్టుకొని అన్నప్రాసన చేయాలని ఎక్కడా లేదు. మీరే కొత్త పద్ధతి అయితే చేస్తున్నారు. అమ్మ లత, నీకు తెలియదా? నీకు తమ్ముడు ఉన్నాడు కదా, మరి ఆ తమ్ముడిని పిలుచుకోవాలన్న బుద్ధి సోయి నీకు లేదా?
నీకు
బాధలు కష్టాలు ఉన్నాయని బయటికి చెప్పుకుంటూ ఏడ్చుకుంటూ నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి పోతాను, నువ్వు పంపించకపోయినా నేను పారిపోతానని అలా వెళ్ళిపోయావే పిల్లగాడిని ఎత్తుకొని. మరి ఈరోజు ఎందుకు గొడవ పెట్టుకోలేదు? మా అమ్మని, మా నాన్నని, మా తమ్ముడిని పిలవాలని ఎందుకు అనలేదు? కనీసం మీ అమ్మ లేదు, మీ అమ్మ లేకపోయినా మీ నాన్న, మీ తమ్ముడు, మీ పిన్నమ్మ ఉంటారు కదా, వాళ్ళని పిలవచ్చు కదా, వాళ్ళ ముందు వాళ్ళ సమక్షంలో అన్నప్రాసన్న చేసుకోవచ్చు కదా. సరే, అన్నప్రాసన్న వాళ్ళు రాలేదు, కనీసం గుడికి తీసుకెళ్ళన్నా ఆ దేవుడు ముందల్లా కూర్చోబెట్టి సర్వం నువ్వే అని చెప్పుకొని అక్కడ అన్నప్రాసన్న చేసుకోవచ్చు కదా. పాపకేమో తిండిపోతోళ్ళ చేతిలో అన్నప్రాసన్న చేపియాలంట, బాబుకేమో ఎక్కువగా తినని తిండి అలవాటు లేని వాళ్ళ చేతుల అన్నప్రాసన చేపియాలంట. ఎక్కడైనా విడ్డూరంగా ఉందారా నీకు అసలు? పిల్లలకి మనస్ఫూర్తిగా నువ్వు అన్నప్రాసన అనేది చేపించలేదు అక్కడ. మాకైతే క్లియర్గా అర్థమైపోతుంది. ఏదో వీడియో కోసము అందరూ అంటున్నారు పిల్లలకి అన్నప్రాసన చేయలేదు, ఇంకా ఎన్ని రోజులు అలా ఉంచుకుంటారు అనేసి అంటున్నారని ఈరోజైతే మీరు వెండి గిన్నెల్లో పరవాన్నం పెట్టయితే పిల్లలకైతే అన్నప్రాసన అయితే చేయించారు. అయినా స్టార్టింగ్లోనే పిల్లలకి డైరెక్ట్గా అన్నం తినిపించేస్తారా? ఆ వెండి స్పూన్లతోనే అన్నం తినిపిస్తారా? ఉంగరం తీసుకొని అన్నం తినిపించాలి. పిల్లలకి నీళ్లు తాపుతారా? పాలు తాపాలి, గోరువెచ్చని పాలు తాపుతారు. నువ్వేంటి నీళ్లు కూడా అదే పనిగా తాపేస్తున్నావు? అంటే ఏమి తెలియనట్టుగానే ఉంటున్నావు, అన్నీ తెలిసినట్టుగానే చేస్తున్నావు. ఇక్కడ ఎవరికీ అర్థం కాకుండా భలే మైండ్ గేమ్ ఆడుతున్నావురా కిట్టు, నువ్వు సూపర్ రా అసలు. బారానకి ఆమెకి నీకు ఎవరికి తెలియదా? తెలియకపోతే యూట్యూబ్లో మస్తు వీడియోలు వస్తున్నాయి కదా, అన్నప్రాసన్న వీడియో ఒక్కటి చూసినా కానీ ఎలా చేయాలో ఏం చేయాలో ఎవరి చేత అన్నప్రాసన చేపియాలి, ఏ టైంలో చేయాలనేది క్లియర్గా అర్థమైపోయేదే కదా. ఇవన్నీ మీకు తెలుసు, కానీ తెలవనట్టు నాటకాలు ఆడుతున్నారని ఇక్కడ మాకైతే అందరికీ క్లియర్గా అర్థమైపోతుంది. చీటికి మాటికి అంటున్నావు కదా మాకు స్తోమత లేదు, అంత లేదు, మేము కష్టాలు పడ్డాం, బాధలు పడ్డాం, ఎన్నో ఇబ్బందుల నుంచి బయటకు వచ్చాము అని అంటున్నావు. అవన్నీ పడ్డామని నిజంగా మాకు చూపించు. ఒక్కటి కూడా ఇంతవరకైతే ఏ ప్రూఫ్లతోనైతే చూపించలేదు కదా. ఎన్ని రోజులు లేనిపోని అబద్ధాలు చెప్పుకుంటూ అయితే వచ్చావు కదా. కనీసం ఆ పిల్లలకి గుడికి తీసుకెళ్ళి అక్కడ అర్చన చేపిచ్చి పూజలు చేపిచ్చి అక్కడ అన్నప్రాసన చేసుకొని వస్తే ఎంత బాగుండేదో కదా. అయినా మాటికి మాటికి డబ్బులు లేవు డబ్బులు లేవు అంటున్నావు. ఇన్ని రోజులు దొంగ వీడియోలు చేసావు కదా, ఆ దొంగ వీడియోల మీద వచ్చిన డబ్బులన్నీ ఏం చేశావు? అన్నీ నీ సంతోషాలకి సరదాలకి వృధా ఖర్చులు పెట్టావా ఏంటి? డబ్బులు రెండు వీడియోల మీద వచ్చిన డబ్బులే నీకు చాలు ఈ ఫంక్షన్ జరిపియాలంటే. ఫంక్షన్ చేయాలంటే ఓ వేలు లక్షలు ఖర్చు పెట్టాల్సిన అంత అవసరం లేదు. గుడికి తీసుకెళ్ళి చాలా సింపుల్గా చేసుకున్న అది చిన్న ఫంక్షన్ అవుతుంది. పిల్లలకి బారసాల ఫంక్షన్ ఎంత పెద్దగా చేశారో ఆ ఫంక్షన్ కన్నా ఇది ఇంకా చిన్న ఫంక్షనే కదా. మరి ఎందుకు ఈరోజు అలా మాట్లాడుతున్నావు డబ్బులు లేవని పిల్లల విషయం? ఈరోజు ఎవరికీ చెప్పలేదు, మేము ఐదుగురమే కూర్చొని అన్నప్రాసన చేసుకుంటున్నాము, ఎవరికి చెప్పేంత లేదు అని అన్నావు. అసలు చుట్టాలందరూ నీ దగ్గర ఉన్నారా? నీతో మాట్లాడుతున్నారా? ఆ రోజు రాఖీ పౌర్ణమి రోజు వచ్చి వాళ్ళ తమ్ముడు రాఖీ కట్టించుకోవడానికైతే వచ్చాడు, కానీ ఈ రోజు అన్నప్రాసన్నకు రాడా పిలిస్తే? ఏంటోరా కిట్టు, చాలా ఆర్భాటంగా హంగుగా అన్నప్రాసన్న చేస్తావేమనుకుంటే ఇలా సింపుల్గా అయిపోగొట్టావేంట్రా?